విబిసి పరిశ్రమను తెరిపించి కార్మికులకు ఉపాధి కల్పించాలని కోరుతూ V B C staff and workers federation C I T U ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. యూనియన్ నాయకులు ఆదిశేషన్న అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలు జిల్లా కర్నూలు మండలం దిన్నె దేవరపాడు గ్రామ పరిధిలో ఉన్న విబిసి కార్బైడ్ పరిశ్రమలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా దాదాపు రెండు వందల యాభై మంది కార్మికులు పనిచేస్తున్నారని, ఈ పరిశ్రమ ప్రముఖ పారిశ్రామికవేత్త రామారావు కుటుంబం నడిపిందన్నారు. ఇన్ టైంలో బ్యాంకులో ఉన్న అప్పులు కట్టకపోవడంతో ఈ పరిశ్రమ లిక్విడేషన్ కి వెళ్లిందన్నారు. లిక్విడేషన్ వారు పరిశ్రమను కోర్టు ద్వారా ఎవరైనా తీసుకుని నడపాలని చెప్పిన సందర్భంలో కామిని స్టీల్ యాజమాన్యం వారు ఐదు వందల కోట్ల విలువ కలిగే పరిశ్రమలను కేవలం వంద కోట్లకు లిక్విడేషన్ లో తీసుకున్నారన్నారు. దీనిపై పాత యాజమాన్యం కోర్టుకు వెళ్లిందన్నారు. ప్రస్తుతం ఈ పరిశ్రమ వ్యవహారాలు కోర్టులో నడుస్తుండగానే కార్మికుల యొక్క పీఎఫ్, ఈఎస్ఐ ఇతర బకాయిలను చెల్లించకుండానే యాజమాన్య పరిశ్రమలో ఉన్న మెటీరియల్ ను తరలించే ప్రయత్నం చేసిందన్నారు. కార్మికులు పెండింగ్ పీఎఫ్, ఈఎస్ఐ ఇతర బకాయిలను చెల్లించడంతో పాటు పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి చూపాలని వారు డిమాండ్ చేశారు. ధర్నా కార్యక్రమంలో యూనియన్ నాయకులు భాస్కర్ రెడ్డి, లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
బీబీసీ పరిశ్రమలో పనిచేసే వాళ్ళము. ఈ పరిశ్రమ చాలా కాలం నుంచి నడుస్తూ వచ్చింది. ఈ పరిశ్రమ ఫస్ట్ వచ్చేసి మామూలుగా అయితే గవర్నమెంట్ పొలం తీసుకొని దాన్ని నడుపు నడుపుతూ వచ్చింది. కానీ తర్వాత వచ్చేసి బీబీసీ యాజమాన్యం తీసుకొని కొంతకాలానికి అది కూడా మూసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కామిని మెటాలిక్స్ వాళ్ళు వచ్చి వీళ్ళు నడుపుతా నడుపుతామని చెప్పేసి మాకు హామీ ఇచ్చి మీకు శాలరీస్ ఇస్తాము, ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చి పిఎఫ్ కడతా అని చెప్పినాడు. లాస్ట్కు పిఎఫ్ కట్టకుండా మాకు ఉద్యోగావకాశాలు కల్పించకుండా మొత్తం యంత్రాలను అంతా తరలిస్తున్నారు. కోర్టులో విలువ చేసే ట్రాన్స్ఫారాలు మొత్తం అంతా కట్ చేసి తరలించడం జరుగుతుంది. అందుకోసమని ఆది చేశాను.
విబిఎస్ పరిశ్రమ ఇది పాతకాలంలో కార్బైడ్ ఫ్యాక్టరీ అనేవాళ్ళు. ఈ కార్బైడ్ ఫ్యాక్టరీని ఈ మధ్యకాలంలోన వేరే యాజమాన్యం వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. ఈ కొనుక్కున్నప్పుడు కార్మిక వర్గానికి ఏవైతే బకాయిలు బకాయిలు ఉన్నాయో అటువంటి బకాయిలు చెల్లించాల్సిన బాధ్యత పాత యాజమాన్యం కొత్త యాజమాన్యం పైన ఉంటుందని చెప్పి వీళ్ళందరికీ కూడా తెలుసు. అయినా కానీ దాన్ని వంద కోట్ల రూపాయలకే కొనడం కూడా జరిగింది. వేల వేల కోట్ల రూపాయలు విలువ చేసేదాన్ని వంద కోట్లకే కొన్న కొన్నారు. కొని ఈరోజు ఈ పరిశ్రమ నడత నడుపుతానని చెప్పి మనమంతా అనుకుంటూ ఆ పరిశ్రమ నడపకుండా యంత్రాలని లేకపోతే కరెంటుకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ని అమ్ముకోవడానికి ఈరోజు ఇక్కడి నుంచి తరలిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఈ యొక్క తరలించడాన్ని నిలుపుదల నిలుపుదల చేయాలి. ఎందుకోసమే ఈరోజు కార్మిక వర్గానికి దాదాపు మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలు పిఎఫ్ బకాయిలు ఉన్నది. ఆ పిఎఫ్ బకాయికి సంబంధించింది కోర్టులో కేసు ఉంది, కోర్టులో కేసు నడుస్తుంది. కోర్టులో కేసు ఉన్నప్పుడు కూడా ఈ విధంగా యంత్రాలు తరలించడం కానీ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ తరలించ తరలించడము చట్ట చట్టరీత్యా లేదు. అయినా కానీ తరలిస్తున్నారు. దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి, అధికారుల దృష్టికి అందరికి తీసుకొచ్చినా ఏమి వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా పరోక్షంగా ఎవరైతే ఇప్పుడు యజమానులు ఉన్నారో అటువంటి యజమానికి వంట పాడుతున్నారు, అది యజమానికి పరోక్షంగా మద్దతు ఇస్తున్నారని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా గుర్తించాలా. ఎమ్మెల్యే గారు, ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు గౌరీ చరిత గారు కూడా ఆమె దృష్టికి కూడా తీసుకొచ్చారు. అయినా ఆమె పిలిచి మాట్లాడి అది యంత్రాలని తరలించేది నేను నిలుపుదల చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చినా కూడా ఈరోజు రాత్రి రాత్రే ఆ యంత్రాలని ట్రాన్స్ఫార్మర్ తరలిస్తున్నారంటే ఇక్కడ ఫ్యాక్టరీ నడిపే ఆలోచన ఈరోజు.